తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు పలు రాష్ట్రాల్లో పాపులర్ అయిన హెరిటేజ్ కంపెనీపై కొందరు రాజకీయ ప్రత్యర్థులు రాద్ధాంతానికి దిగుతున్నట్లు తెలుస్తోంది. హెరిటేజ్ కంపెనీకి సంబంధించిన వస్తువులను బాయ్కాట్ చేయాలంటూ కొంతమంది ముస్లిం సంఘాల నేతలు కొత్త వివాదానికి తెర లేపారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి పోస్టులు కూడా పెడుతున్నారు. తాజాగా పార్లమెంటుకు వక్ఫ్ బోర్డు బిల్లును కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన సంగతి తెలిసిందే. ఇక వక్ఫ్ బోర్డు బిల్లును తెలుగుదేశం పార్టీ కూడా అనివార్య పరిస్థితుల్లో మద్దతు ఇవ్వాల్సి వచ్చింది. ఏపీలో కూటమిలో చంద్రబాబు కూడా భాగస్వామిగా ఉన్నారు. అందుకే మోడీ తీసుకుని వచ్చిన బిల్లును సీఎం చంద్రబాబు మద్దతు చెప్పాల్సి వచ్చింది. అయితే ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడుకు సంబంధించిన వ్యాపారాలను దెబ్బతీసేందుకు కొన్ని సామాజిక వర్గాలు కుట్రలు చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. కావాలని కొంతమంది తెలుగుదేశం పార్టీ ప్రత్యేక సామాజిక వర్గ ఓట్లు దూరం కావాలని కూడా ఈ కుట్రలు చేస్తున్నారని అంటున్నారు. ఇందులో భాగంగానే సీఎం చంద్రబాబు నాయుడుకు సంబంధించిన బిజినెస్ను టార్గెట్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. ఉగాది వస్తే అందరూ పంచాంగం చదువుతారు. చంద్రబాబు అబద్ధాలు చెబుతారు. గత ఉగాది వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పి ఉన్న ఐదు వేలు కూడా ఊడగొట్టారు. ఇప్పుడు పీ ఫోర్ అంటూ కొత్తది ఎత్తుకున్నారు. రేపు బంగారం కుటుంబాల ఫోటోలు వేసి ప్రత్యేక కథనాలు వేయడానికి ఆయన మీడియా ఎలాగో ఉంది. మర్మాన్ని వివరించి రాసే తెలివి, శక్తి సాక్షికి లేవు. ఇప్పటికీ బాబు మోసం, జగన్ చిత్తశుద్ధి అని ఊరగాయ హెడ్డింగులతో కాలం గడుపుతూ ఉంటుంది. చంద్రబాబు గొప్పతనం ఏంటంటే హఠాత్తుగా ఆయనకి పేదలు గుర్తుకొస్తారు. రెండెకరాల నుంచి వేల కోట్లకి ఎదిగిన బాబు ఈ యాభై ఏళ్లలో పేదలకు ఏం చేశారో చెప్పారు ఎవరూ అడగరు. ఇప్పుడు పీ ఫోర్ కింద ఇరవై లక్షల కుటుంబాల్ని పేదరికం నుంచి బయటికి వస్తే మంత్రదండాన్ని కనిపెట్టారు. బాబు నిజంగానే విజనరీనే. జనం దృష్టిని పక్కకి మళ్లించే గొప్ప విజనరీ. పథకాలు కరెక్ట్గా ఇవ్వలేరని ఆయనకి తెలుసు. ఇచ్చిన సగానికి పైగా కొత్త కోత తప్పదు. ఇవన్నీ అడక్కుండా ఉండడానికి అడగకుండా ఉండడానికి కొత్త పథకాల్ని ఎత్తుకొస్తున్నారు. అమ్మకి వందనం కరెక్ట్గా వస్తే ఊళ్లో వాళ్లు వచ్చి ఫీజులు కట్టడమెందుకని పేదరికం పోవాలని గాంధీ చెప్పారు. పోలేదు. వినోబా భావే భూదానం అన్నాడు. భూస్వాముల భూములు యథాతథంగానే ఉన్నాయి. ఇందిరాగాంధీ గరీబీ హఠావో అన్నారు. భూ సంస్కరణలు అన్నారు. పేదలు అలాగే ఉన్నారు. చిట్కా వైద్యంతో రోగం పోదు. ఎకనామిక్స్ చదివిన బాబుకి ఇవన్నీ తెలియక కాదు. ఇలాంటి మ్యాజికల్ షోల ఆధారంగానే ఇంతకాలం రాజకీయాలు చేశారు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు ఏమీ చేయలేని చంద్రబాబు ఇప్పుడేదో అద్భుతాలు చేస్తానని ఆయన మీడియాలో చెబుతూనే ఉంటుంది. జనం నమ్ముతూనే ఉంటారు. అదేదో ఊళ్లో వాళ్లని దాతలుగా ఉండడానికి అడగడానికి ముందే చంద్రబాబు తన హెరిటేజ్ తరఫున ఎన్ని వందల కుటుంబాల్ని దత్తతకి తీసుకుంటాడో చెబితే బావుంటుంది. ఆయన ఎమ్మెల్యేలు, మంత్రులు ఏం చేశారో చెప్పాలి. వేదికలెక్కి గట్టిగట్టిగా అరిచే పవన్ కళ్యాణ్ పేదరిక నిర్మూలనలో తన ప్రణాళిక ఏంటో చెబితే బావుంటుంది. ఏటా లక్ష కోట్ల అప్పులు చేస్తూ, సొంత పర్యటనలకి వంద కోట్లు తగలేస్తూ, జీతభత్యాలు, సౌకర్యాల ఖర్చుని కూడా త్యాగం చేయకుండా ఎమ్మెల్యేల సాంస్కృతిక కార్యక్రమానికి భోజనాల ఖర్చు రెండు కోట్లు చూపించి చంద్రబాబు గారు పేదరికాన్ని నిర్మూలిస్తానంటే మనం నమ్మాలి. అమరావతిలో ఐఏఎస్ అధికారుల బంగళా నిర్మాణానికి బంగళాల నిర్మాణానికి నాలుగు నాలుగు వందల నలభై మూడు కోట్లు ఖర్చు పెడుతున్న చంద్రబాబు దగ్గర మహిళల ఉచిత ప్రయాణానికి డబ్బులు లేవంటూ లేవంటాడు. అబద్ధం బాబు రాజకీయం. బాబు రాజకీయమే అబద్ధం.